నమస్కారము. నా పేరు సన్ముఖ్ Madhava Rao, గ్రామం బస్వాపూర్, మండలం జుక్కల్, జిల్లా కామారెడ్డి నివాసిని, తెలంగాణ. నేను చెప్పేది ఏంటంటే వంట రూమే చాలా పెద్ద ఆసుపత్రి అని చెప్పిన కదా. ఈ వంట రూమ్లో ఈ రోజుల్లో ఏమైంది, ఇంగ్లీష్లో ఏమంటారు, అజీర్ణం ద్వారా లోపల కుళ్ళిపోయి వీరేచనాలు, వాంతులు, అతిసార వ్యాధికి మనము ఆసుపత్రి పోయే అవసరం లేదు. మంచి ఔషధము జీలకర్ర. Madhava Rao ఎట్లా చేయాలి, ఒక మూడు వందల ఎంఎల్ అంటే ఒక పెద్ద గ్లాస్ నీళ్ళు తాగేది ఏదైతే ఉన్నది ఆ గ్లాస్ నీళ్ళల్లో ఒక చాయ్ చెంచా జీలకర్ర వేసి ఆ సగం గ్లాస్ అయ్యేంత వరకు మరిగించాలి. మరిగిన తర్వాత సగం గ్లాస్ అయిన తర్వాత కింద దించి పూర్తిగా రూమ్ టెంపరేచర్ చల్లగా అయినాక, చిన్న పిల్లలు ఉన్నారా గంటకు చాయ్ చెంచా, గంటకు చాయ్ చెంచా, గంటకు చాయ్ చెంచా, గంటకు చాయ్ చెంచా ఆ కషాయం దాపండి. ఒకరు పెద్దవాళ్ళు ఉన్నారా దానికి ఆ నీళ్ళు ఏదైతే వంద యాభై ఎంఎల్ ఉన్నాయి మూడు భాగాలు చేసి రెండు గంటలకు ఒకసారి, రెండు గంటలకు ఒకసారి, రెండు గంటలకు ఒకసారి మూడు సార్లు దాపండి. ఆ ఉడికిన జీలకర్ర ఏదైతే ఉన్నది మధ్యలో మధ్యలో తినేయాలి. ఒకటేసారి ఒకటే రోజుల్లో కోలుకుంటాడు. అతిసార వ్యాధి, వాంతులు, విరేచనలు, పల్సటి విరేచనలు ఏదైతే నీళ్ళలాగా పోతుంది, ఫుడ్ పాయిజన్ అంటారు, అది తగ్గిపోతుంది. ఇక రెండవది, ఇదే జీలకర్ర ద్వారా గ్యాస్ ట్రబుల్కి ఎవరికైతే ఉన్నది, అజీర్ణం ఉన్నది, జీర్ణమైతే లేదు, రోజు జీలకర్ర మరిగించి ఉడకబెట్టి మంచి వడబోసుకొని రోజుకు రెండు మూడు సార్లు తాగితే అల్సరా గ్యాస్ ట్రబుల్ కూడా పోయే ఛాన్స్ ఉన్నది. అంటే అట్లా చికిత్స అవుతుంది, గ్యాస్ ట్రబుల్ తగ్గుతుంది, అల్సరా తగ్గుతుంది, పెప్టిక్ అల్సరా కూడా తగ్గిపోతుంది. ఇక దీని తర్వాత Madhava Rao ఇది ఒకటేనా, ఈ అల్సరా గ్యాస్ ట్రబుల్ కూడా బెస్ట్ క్వాలిటీ మెడిసిన్ ఆవు మూత్రం రోజు ఉదయం యాభై ఎంఎల్ తాగండి. ఈ దీనికంటే మించిన మెడిసిన్ లేదు. రెండవది, నేనేదైతే కడుపుతో కూడిన వ్యాధులకు చెప్తున్నా వీళ్ళందరూ కంపల్సరీ దయచేసి చాయ్ కాఫీ మానితే సగం వ్యాధి ఆ మానడంలోనే తగ్గిపోతుంది. అయితే నేను ఒకటి చెప్పేది ఏంటంటే చాయ్ కాఫీ ఎందుకు మానాలంటే ఈ ఆంగ్లేయులకు బెల్లం తయారు చేయడానికి రాలే కాబట్టి చక్కెర తయారు చేసిర్రు. మన వాళ్ళు ఎంతో ఏ పొద్దు చేసిర్రో ఏనాడు చేసిర్రో బెల్లం తయారు చేసిర్రు. బెల్లంది ఏనాడు తయారైంది ఈ రోజు వరకు తేదీ ఖరారు కాలేదు. కానీ చక్కెర తేదీ రెండు వందల యాభై మూడు వందల సంవత్సరాలు అయింది. ఈ అంగ్రేజ్ వచ్చిర్రు చేసిర్రు. అది కాబట్టి చక్కెర మళ్ళీ బెల్లం చెరుకుతో తయారైతే రెండవ క్లాస్ పిల్లలకి అడిగినా కూడా చెప్తాడు. కానీ నేనైతే ఇంతవరకు చూస్తున్నా ఎవరికి బెల్లం రోగం రాలే. కానీ చక్కెర రోగం అయితే ఊరూరికి ఒక్కొక్క వంద రెండు వందల పేజీల నోట్బుక్కు నిండిపోతుంది. కాబట్టి దయచేసి ఈ కడుపుతో కూడిన వ్యాధులు ఎన్నైతున్నది, అల్సరా, గ్యాస్ ట్రబులు, పెప్టిక్ అల్సరా, యాసిడిటీ, అజీర్ణము, మల విసర్జన రాకపోవడము, ఆకలి కాకపోవడము, వీటన్నిటి కారణము చాయ్ కాఫీ మానేసుకొని చక్కెర బంద్ చేసి రోజంత బెల్లం తింటే కూడా నివారణ అవుతుంది. కాబట్టి దయచేసి ఈ జీలకర్రని ఎట్లా ఉపయోగించుకునాలి, జీలకర్ర, ఎందుకంటే నేను చెప్పిన కదా వంట రూమ్ పెద్దదని, జీలకర్ర, ఓమ, అల్లము, శొంఠి వేయంది మనము కూరలు చేయం. కాబట్టి ఇవి మసాలాలు కావు, ఇవి ఔషధములు. దయచేసి మన పూర్వీకులు, నేనైతే భగవంతునికి మొక్కుతా, భగవంతుడా భారతదేశంలో జన్మనిచ్చినవు కాబట్టి నీకు ధన్యవాదములు. ఎందుకంటే అందరూ నాకు సంపత్తి ఎందుకే లేదు, నాకు సంపత్తి ఎందుకే లేదు, దేవుని దగ్గర ఏమి స్టేట్ బ్యాంకులు లేవు. కాబట్టి భగవంతుడు మనకి ఈ దేశంలో జన్మనిచ్చిండు. కావాల్సిన వనరులు ఉన్నాయి, తెలిసా తెలియకనా. అందరూ జామకాయలు తింటాము, అందరూ సపోటాలు తింటాము, అందరూ అరటి పండ్లు తింటాము. కొన్ని దేశాల్లో కొన్ని పంటలే పండవు. మీకు ఉదాహరణకు చెప్తున్నా, జర్మనీలో ఉల్లిగడ్డ ఆలుగడ్డ తప్ప వేరే పంటలే పండవు. మాకు వారికి ఒకసారి పోటీ పడితే ఇదంతా బయటపడ్డది. కావున ఆయననే అన్నాడు, Germany is great why India is great అన్నాడు. మేము పోటీ పడితే ఇట్లా చెప్పుట్లో. అయితే మా దేశంలో ఆరు లక్షల యాభై వేల గ్రామాలు ఉన్నాయి. ఈ అన్ని గ్రామాల్లో ఇవన్నీ పంటలు పండుతాయి. కాబట్టి ఇక్కడ ఉన్న వనరులకు చాలా ధన్యవాదాలు చెప్పాలి. ప్రకృతి మనకు చాలా వరకు మంచి వనరులు ఇచ్చింది. దీన్ని సరైన పద్ధతిలో ఉపయోగించుకునాలే, ప్రయోజనం పొందాలి అని అందరికీ నమస్కారం.